అన్నదాతలకు అండగా కూటమి ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ ఇంటింటీ ప్రచారం టిడిపి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో అన్నదాతలకు అన్ని విధాలా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని సాగునీటి సంఘాల తుంగభద్ర డ్యాం వైస్ చైర్మన్ టమాటా వుశేన్, మాజీ ఉప సర్పంచ్ రమేష్ నాయుడు, ఉప సర్పంచ్ రాంపురం ఖాసిం వలి, బూత్ కన్వీనర్ కొండల షఫీ లు అన్నారు. గురువారం గోనెగండ్లలో రైతన్నా మీ కోసం కార్యక్రమంలో భాగంగా గడప గడపకు తిరుగుతూ కూటమి చెపడుతున్న సంక్షేమ పథకాలు గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఎన్నీకల సమయంలో చంద్రబాబు ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ, రెండో విడత డబ్బులు జమ చేశారని వివరించారు. ఈ కార్యక్రమంలో గోళ్ల లక్ష్మీ నారాయణ, కోత్తంటి పకృరద్దీన్, కడపల చిన్న వెంకటేశ్వర్లు, బండమీద గోకారి, అక్బర్, గౌండ రహుంతుల్లా, గోళ్ల నాగన్న తదితరులు పాల్గొన్నారు.
రైతు భరోసా సంబంధించిన విషయాన్ని రైతులకు తెలియజెప్తూ గోనెగండ్ల మండలం నాలుగో వార్డు రెండు వందల ముప్పై ఐదు బూత్ నెంబరు ఇక్కడ వచ్చేసి మేము రైతులకు వివరణ జరిగింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు చెప్పిన వాగ్దానానికి ఈరోజు నెరవేరింది నెరవేరడం జరిగింది. అప్పుడు గతంలో వైసీపీ గవర్నమెంట్లో పన్నెండు వేల ఐదు వందలు మాత్రమే రైతు భరోసా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మేము మా గవర్నమెంట్ వస్తే మేము ఇరవై వేల రూపాయలు రైతుకి ప్రతి రైతుకి ఇస్తామని చెప్పడం జరిగింది. అదే మాట ప్రకారంగా ఈరోజు రెండు విడతలు ఇప్పుడు రెండు విడతలు వేయడం జరిగింది. ఫస్ట్ విడత మూడు వేల నూట ముప్పై రెండు కోట్లు వేయడం జరిగింది. రెండో విడత కూడా మూడు వేల నూట ముప్పై రెండు కోట్లు వేయడం జరిగింది. మాట నిలబెట్టుకోవడం జరిగింది. అలాగే పింఛను గతంలో యాభై రూపాయలు నూరు రూపాయలు పెంచుకుంటూ పోయేవాళ్ళు. ఈరోజు మూడు వేలు ఉండే పింఛన్ని మేము ఒకటే పని గెలిచిన ఎమ్మడే నాలుగు వేలు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి పథకాన్ని కూడా మేము మా ప్రభుత్వం అన్ని విధాలు కూడా ప్రభుత్వాలకు ప్రజలకు అందుబాటులో ఉంది. అదేవిధంగా ప్రతి విద్యార్థులకు గతంలో ప్రతి ఇంట్లో ఒక్కరికి మాత్రమే అమ్మ ఒడి పడేది. ఇప్పుడు తల్లికి వందనం పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పడడం జరిగింది.
ఇంకోటి వచ్చేసి మెగా డిఎస్పి మెగా డిఎస్పి ఐదేళ్ల గవర్నమెంట్లో, వైసీపీ గవర్నమెంట్లో ఒక్క పోస్ట్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఈరోజు పదహారు వేల మూడు వందల నలభై నాలుగు పోస్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఇంకోటి వచ్చేసి మహిళలకి ఉచిత బస్సు ఫ్రీ అని చెప్పడం జరిగింది. అది కొంతమంది నమ్మలే. అవి ఉచిత బస్సు చెప్పడం వరకే కానీ చేయాలనుకున్నారు. అది కూడా చేసి ఘనత ఒక చంద్రబాబు నాయుడు, ఒక డిప్యూటీ సీఎం, ఒక ప్రధానమంత్రి మోడీ గారికే సాధ్యంలో కూటమి ప్రభుత్వం సాధ్యం జరిగింది. కాబట్టి ప్రతి పథకాన్ని కూడా అమలు చేయడం జరిగింది అన్ని వర్గాల వారికి. మైనార్టీ సోదరులకు కూడా మైనార్టీ సోదరులకు కూడా నమాజ్ చేసే వాళ్ళకి పదివేల రూపాయలు, ఆదాయం చేసే వాళ్ళకి ఐదు ఐదు వేల రూపాయలు, తొంభై తొంభై కోట్లు సంవత్సరానికి తొంభై కోట్లు ఇవ్వడం జరిగింది. ఆ ఘనత మా తెలుగుదేశం ప్రభు మా కూటమి ప్రభుత్వానికే దక్కింది. కాబట్టి రాబోయే రోజులు కూడా అంతా మంచి మంచిగా జరుగుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు దేవుడయ్యా, ఇన్ని పథకాలు చేస్తున్నాడు కాబట్టి ప్రజలు కూడా అన్ని గుర్తించి ఎల్లవేళ తెలుగుదేశం పార్టీ ఎమ్మడే ఉంటామని అందరూ ప్రజలందరూ, రైతులు, సామాన్య వ్యక్తులు, వ్యాపారస్తులు, గవర్నమెంట్ ఎంప్లాయీ అయితే అందరూ చెప్పడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో ఇటువంటి గవర్నమెంట్ మనం ఎక్కడ ఎప్పుడు చూడలే, చూడలేము కూడా. కాబట్టి ఇదే ప్రభుత్వమే ఇంకా మూ మూడు నాలుగు దఫాలు కొనసాగాలని ప్రజల తరఫున కోరుకుంటున్నాం. నా పేరు రమేష్ నాయుడు, గోనెగండ్ల.